హాయ్ అందరికీ. మనకు సామెత తెలుసు కదా, మంచోడు మంచోడు అంటే మంచి మంచి చేసిండు అన్నట్టు. పోయిన వారం మనం దీంట్లోనే ఒక నాలుగు రోజులు ఎంత సంపాదన వచ్చిందనేది చూసుకున్నాం కదా. ఈ వారం పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా సేమ్ ఇయర్ నాలుగు రోజులు అవుతుంది. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. మరి ఎంత వచ్చిందో చూపిస్తుంది చూడండి మీకు. ఎర్నింగ్ సెక్షన్లోకి వస్తే ఆ, జీరో బ్యాలెన్స్ కొట్టేసిన. ఈ రోజు ఇరవై ఒకటి తారీఖు వెయ్యి తొంభై ఆరు, ఇరవై మూడు ఆర్డర్లు అయినాయి, నాలుగు వందల యాభై రూపాయలు ఇన్సెంట్ ఉంది. వీక్లీ మూడు వందలు వచ్చింది అనుకోండి. నెక్స్ట్ ఇరవై తారీఖు ఆరు వందల ఇరవై ఒకటి, పదిహేను ఆర్డర్లు, అలా నూట ఐదు ఇన్సెంట్ ఉంది. నూట ఐదు ఇన్సెంట్ కూడా చూస్తూ ఉండండి. పంతొమ్మిది తారీఖు దాంట్లో ఆరు వందల ముప్పై ఐదు ఉంది మళ్ళీ ఇన్సెంట్, అలా వీక్లీ వచ్చింది ఒకటి. మళ్ళీ పద్దెనిమిది తారీఖు వీక్ స్టార్టింగ్ ఇరవై రెండు ఆర్డర్లు కొట్టిన రోజు సోమవారం రోజు. పోయిన వారం మనం సోమవారం మిస్ అయినా ఫీల్ అయినా కదా. ఇప్పుడు చూడండి, ఈ పది వారం అంటే పదిహేడు అంటే అది పోయిన వారం క్లోజ్గా. అలా చూడండి, పద్దెనిమిది తారీఖు ఇరవై రెండు ఆర్డర్లు. మొత్తం వీక్లీ వైజ్ మనం ఓపెన్ చేసి చూపిస్తాం. స్టార్టింగ్ డేట్ పద్దెనిమిది, ఈ రోజు వరకు ఇరవై ఒకటి. ఇరవై క్లిక్ చేసి మనకి వ్యూ రిపోర్ట్ వచ్చేస్తుంది. మొత్తం నాలుగు వేల యాభై ఎనిమిది రూపాయలు నాలుగు రోజులకి. మనం పోయిన వారం ఎంత కొట్టినాం? నాలుగున్నర రోజులకి ఐదు వేలు చిల్లర. మళ్ళీ చూడండి ఇన్సెంట్ సెక్షన్. ఇన్సెంట్ దాంట్లోకి వస్తే పొద్దున్న ఒకటి పోయింది, మధ్యాహ్నం వచ్చింది మనకి ఈరోజు. నిన్న నిన్న అయితే మూడుకి మూడు గోవింద. పంతొమ్మిది తారీఖు వచ్చేసి పొద్దున మధ్యాహ్నం వచ్చింది, సాయంత్రం దిగింది. ఇక్కడ పద్దెనిమిది తారీఖు పద్దెనిమిది తారీఖు సాయంత్రం పోయింది. ఇది ఇట్లా ఉంటుంది అనమాట. మనం ఏదో పోయిన వారం కొట్టేసినాం కదా అని చెప్పి ఈ వారం కూడా కొట్టేసినామేమో అని అనుకున్నాము. పోయిన వారం కాదు, నాలుగు రోజులకి అంత అయింది. ఈ వారం.